Hi, this is Rajesh Sharma. Regional ring రోడ్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మామూలు షాక్ కాదు, అది అంత షాకింగ్ యాంగిల్ ఆలోచిస్తుంది అన్న ఒక ఇన్ఫర్మేషన్ నిజంగా ఇలా కూడా ఆలోచిస్తారా అనిపిస్తుంటుంది. నిజానికి ఔటర్ రింగ్ రోడ్డు ఎలాగైతే హైదరాబాద్ మహానగరానికి ఒక తలమానికంగా మారిందో, నిన్న ఒక ఇద్దరు వ్యక్తులు నాతో పాటు సైట్ విజిట్కి వచ్చారు. వాళ్ళల్లో చర్చ విన్నాను నేను, ఔటర్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్కి ఎలా ఉపయోగపడుతుంది అనేది. నిజంగా నేను చాలాసార్లు వీడియోలో చెప్తుంటాను, బట్ సేమ్ అభిప్రాయం వాళ్ళు కూడా అది వ్యక్తం చేసిన పరిస్థితి. అదే రకంగా భవిష్యత్తులో అంటే ఇంకొక 15 years, 10 to 15 years తర్వాత రీజనల్ రింగ్ రోడ్, ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు ఏ రకంగానైతే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో, అంటే with in the city travel చేస్తే గంటల తరబడి ప్రయాణం చేయాల్సి వస్తుంది. అదే ఒక్కసారి ఔటర్ రింగ్ రోడ్ తీసుకుని పలానా చోట మళ్ళీ ఎగ్జిట్ తీసుకుని వెళితే మనం ఆ ప్రాంతానికి ఫాస్ట్గా వెళ్ళొచ్చు అన్న ఒక అభిప్రాయం చాలా మందిలో నానుకుపోయింది. ఎందుకంటే హైదరాబాద్ మహానగరానికి సంబంధించిన జనాభా అలా పెరుగుతూ ఉండడం, జనాభాకు అనుగుణంగా వాహనాల సంఖ్య పెరుగుతూ ఉండడం, రోడ్లు ఎంత విశాలం చేసినా కూడా ఇంకా ఇరుగ్గానే మారిపోతూ ఉండడం, తరచూ ట్రాఫిక్ జామ్లు జరుగుతూ ఉండడం, ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో ఔటర్ రింగ్ రోడ్ ఒక సేఫెస్ట్ అండ్ ఫాస్టెస్ట్ మూవ్మెంట్కు ఇది ఉపయోగపడుతుంది. చాలామంది కూడా ఈవెన్ నార్త్ నుంచి హైదరాబాద్, నార్త్ హైదరాబాద్ నుంచి సౌత్ హైదరాబాద్ పోవాలన్నా, లేదు వెస్ట్ హైదరాబాద్ నుంచి ఈస్ట్ హైదరాబాద్ రావాలన్నా, ఇట్లా రకరకాల విధాలుగా వాడుతున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ నుంచి నిజామాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఇమ్మీడియట్గా ఆ రూట్లో షామీర్పేట రూట్లో వచ్చి షామీర్పేట దగ్గర ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళడం, నిజామాబాద్ రూట్లో వచ్చేవాళ్ళు కండ్లకోయ మేడ్చల్ దాటిన తర్వాత కండ్లకోయ దగ్గర ఎక్కేసి అట్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్న పరిస్థితి. సేమ్ టైం వెస్ట్ హైదరాబాద్కి రీచ్ అవ్వాలన్నా కూడా ఔటర్ రింగ్ రోడ్డు ఆశ్రయించి తీసుకుంటున్నాం. సో లైక్ that ఇంకొక 10 to 15 years తర్వాత రీజనల్ రింగ్ రోడ్ కూడా అదే రోల్ని ప్లే చేయబోతుంది. దాని ఇంపార్టెన్స్ అలాంటిది. ఇది అర్థమైన వారికి అర్థమవుతుంది, అర్థం కాని వారికి అర్థం కాదు. ఎవరైతే 15-16 ఏళ్ల కింద రీజనల్ ఔటర్ రింగ్ రోడ్ అవసరమా అని మాట్లాడిన వాళ్ళు ఇవాళ అది ఎక్కని, అసలు అది ఎక్కకపోతే వాళ్ళ పర్పస్ సర్వ్ కాని పరిస్థితి. లైక్ that రేపు ఫ్యూచర్లో కూడా అదే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు ఎప్పుడు పూర్తవుతుంది రీజనల్ రింగ్ రోడ్ అనే చర్చ. నిజానికి రీజనల్ రింగ్ రోడ్డు ప్రస్తావన 2017లో వచ్చింది. ఆనాటి ప్రభుత్వం ఆనాటి కేంద్ర ప్రభుత్వంతో గనక సఖ్యతతో మెదిలి ఉంటే ఈ పాటికి అది ఒక కార్యరూపం దాల్చి ఉండేది. కానీ పంతాలకు పోయి పట్టింపులకు పోయి దాదాపు 7-8 సంవత్సరాలు కేవలం పత్రికలకు, పత్రికా ప్రకటనలకు, పేపర్లకే పరిమితం చేశారు రీజనల్ రింగ్ రోడ్ని. సరే, ఇప్పుడు కొద్దిగా ముందు పడుతుంది, కొద్దిగా ఒక అడుగు ముందుకు పడుతుంది అని అనుకున్న సందర్భంలో మళ్ళీ భూసేకరణ పేరిట కొంతమంది లేని సమస్యలు సృష్టిస్తూ తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. సార్, అంత పక్కన పెడితే కేంద్ర ప్రభుత్వం లేటెస్ట్గా ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి కొంత కార్యాచరణను స్పీడప్ చేసింది. ఈ స్పీడప్ చేసిన నేపథ్యంలోనే మళ్ళీ అంటే 3+3 6 లైన్స్గా దాన్ని మార్చడము, దానికి అనుగుణంగా మళ్ళీ టెండర్ల ప్రక్రియ మొదలు కావడము, జనవరి 17 దాకా టెండర్ల గడువు పూర్తి చేసి ఆ తర్వాత 5-6 నెలల కాలంలో, అంటే బహుశా అరౌండ్ మే 2026లో ఈ ఉత్తర భాగానికి సంబంధించి 162 కిలోమీటర్స్ డ్యూరేషన్తో ఏదైతే ఉంటుందో దాన్ని నిర్మాణం ప్రారంభమవుతుంది అని అనుకుంటున్నాం. బట్ ఈ నేపథ్యంలోనే ఒక షాకింగ్ వార్త ఉత్తర భాగం రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి కేంద్రం కన్సిడర్ చేస్తుందని లేటెస్ట్గా ఒక కథనం వచ్చింది. నిజానికి అందులో 100% అది వాస్తవమా కాదా అంటే మనం ఇంకొద్దిగా లేటెస్ట్ డెవలప్మెంట్ డెప్త్కి వెళితే తెలుస్తుంది. కానీ నేను ఇనీషియల్గా వచ్చిన నాకు ఇన్ఫర్మేషన్తోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మేబీ అది ఉండొచ్చు, ఒకవేళ ఉండకపోవచ్చు కూడా. కానీ ఉంటే మాత్రం నిజంగా షాకింగ్ కావాలి, ఇలా ఆలోచిస్తారా అని అనిపిస్తుంది. రైట్, ఇది ఇట్లా ఉంటే దక్షిణ భాగానికి సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు పడట్లేదు. దానికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న దానికి కేంద్ర ఏదైతే జాతీయ రహదారుల సంస్థ ఏదైతే ఉందో NHAI వాళ్ళు అనుకున్న దానికి పొందన లేకపోవడం వల్ల దక్షిణ భాగానికి సంబంధించిన అలైన్మెంట్ విషయంలో ఇంకా ఒక కొలిక్కి రాదు. ఎందుకంటే National Highway Authority of India ఒక అలైన్మెంట్ ప్రిపేర్ చేసింది. ఆ అలైన్మెంట్ కాదని రాష్ట్ర ప్రభుత్వం 3 అలైన్మెంట్లను ప్రిపేర్ చేసింది. 3 అలైన్మెంట్లలో ఒక అలైన్మెంట్ సెలెక్ట్ చేసి రాష్ట్ర కేబినెట్ ఆమోదించి కేంద్రానికి పంపింది. అక్కడ ఆగిపోయింది అంతే. నిర్మాణం కేంద్ర ప్రభుత్వాన్ని చేయమంటున్నప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం తరపున జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI ఏదైతే ప్రిపేర్ చేసిందో అదే అలైన్మెంట్ను స్టిక్ ఆన్ అవ్వాలి. దానికి స్టిక్ ఆన్ అవ్వకుండా వీళ్ళు ఇక్కడ ఇంకొక అలైన్మెంట్ ప్రిపేర్ చేశారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ అనుగుణంగా దాంట్లో మార్పులు చేర్పులు జరిపాయి. అధికారంలో ఉన్న వాళ్ళకి చాలా మందికి అనుకూలంగా అది మార్చారు. అందరికీ తెలుసు అది నిష్ఠుర సత్యమైన నగ్న సత్యమైన అదే. కానీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ చేసిన అలైన్మెంట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వాన్ని నిర్మించమంటే వాళ్ళు ఎందుకు నిర్మిస్తారు? వాళ్ళకు ఒక నామ్స్ ఉంటాయి, కొన్ని విధి విధానాలు ఉంటాయి, జాతీయ రహదారులకు సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. అవి పాటిస్తూ దాని ప్రకారం చేయాలి వాళ్ళు. అలా చేయాలంటే వాళ్ళ అలైన్మెంట్ చేయాలి. మీరే చేయండి, మా అలైన్మెంట్ ఇప్పుడే చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడుగుతుంది. సో అక్కడ సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది. అది అలాగే స్టాగ్నేషన్ కంటిన్యూ అవుతుంది. ఇలా కొనసాగుతున్న నేపథ్యంలో కనీసం ఉత్తర భాగం అన్నా ఈ 6 నెలల్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఆశాజనకంగా ఉంటే లేటెస్ట్గా వస్తున్న షాకింగ్ డెసిషన్. ఆ డెసిషన్ ఏంది ఇప్పుడు నేను చెప్తాను. ఇక మెయిన్ కంటెంట్ స్టార్ట్ చేసే ముందు ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను పర్ఫెక్ట్గా చెప్తున్నాను. ఫ్యూచర్ సిటీ మొత్తం 56 గ్రామాల పరిధిలో 3 విడతలుగా వస్తుంది. మొదటి విడతలో ఇప్పుడు 14,000 ఎకరాల్లో వస్తుంది కాబట్టి దానికి దగ్గరలో ఇన్వెస్ట్ చేయండి. దాంతోపాటు ప్రభుత్వం నిర్మిస్తున్న హంగామా ఎక్కడ కనపడుతుందో అక్కడ టెంప్ట్ అవుతున్నారు. 300 ఫీట్ల రోడ్డు గురించి చూసి టెంప్ట్ అవుతున్నారు. అది కరెక్ట్ కాదు. అక్కడ తక్కువ స్థాయిలో ఎంప్లాయ్మెంట్ వస్తుంది కాబట్టి ఇబ్బంది పడతారు, మీ వెయిటింగ్ పీరియడ్ పెరుగుతుంది. సేమ్ టైం ప్రైసెస్ కూడా ఆల్రెడీ అక్కడ విపరీతంగా హైప్ అవన్నీ చూపించి రకరకాలుగా పెంచున్నారు. కాబట్టి reasonable price and reasonable areas చూసుకొని దాని ప్రకారం నిర్ణయం తీసుకోండి. అందుకు మీకు హెల్ప్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ప్రభుత్వం రూపొందించిన మాస్టర్ ప్లాన్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. If you believe that, trust me and invest where I suggest you. అంతేగాని అక్కడ ఏదో హంగామా కనపడుతుందని చెప్పి అని అనుకుంటే మాత్రం చాలా కష్టం. ఆ టౌన్షిప్ కనపడుతుందని చెప్పి చాలామంది టెంప్ట్ అవుతున్నారు. 25,000 దాకా గజం పెడుతున్నారు.
ఆ టౌన్షిప్లో ఉండేది ఎవరు, అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చేది ఎంత, ఇది చూసి ఆలోచించి బుర్ర ఉపయోగించి నిర్ణయం తీసుకోండి. అంతంత పెట్టుబడి అనేది ఇన్వెస్ట్మెంట్కు కరెక్ట్ కాదు. ఎక్కడ ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ పెద్ద స్థాయిలో వస్తుందో అక్కడ ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా లాభపడతారు. ఫ్యూచర్ సిటీ అనగానే పెద్ద స్థాయిలో మోజు పెంచుకోవద్దు. ఇప్పుడు 5.75 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి అంటే దాంట్లో ఏది ఎక్కడ వస్తుంది అనేది స్టడీ చేయండి. స్టడీ చేసిన తర్వాత దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోండి. టౌన్షిప్ ఉంది, స్కిల్ యూనివర్సిటీ ఉంది, అమెజాన్ డాటా సెంటర్ ఉంది, తర్వాత 330 ఫీట్ రోడ్ వస్తుంది. ఇవన్నింటిలో ఎంప్లాయ్మెంట్ ఎంత, ఇది స్టడీ చేయండి. ఎంప్లాయ్మెంట్ వస్తేనే ఆ ఏరియా పెరుగుతుంది. గచ్చిబౌలిని గుర్తు తెచ్చుకోండి, రైట్. గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీ వచ్చి 48 ఏళ్ళు అయింది. కానీ గచ్చిబౌలి డెవలప్ అవ్వడం ఎప్పుడు స్టార్ట్ అయింది? గత 20 ఏళ్లుగా ఈ IT sector విస్తరించిన తర్వాత, రకరకాల సెక్టర్ల ద్వారా ప్రైవేట్ ఉద్యోగాల సంఖ్య గణనీయంగా పెరిగిన తర్వాత గచ్చిబౌలి డెవలప్ అయింది లాస్ట్ 20 ఏళ్లలో. 20 ఏళ్ళు కూడా 15 ఏళ్లలో. గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది ఎన్నేళ్ల కింద. సో అదే ఇప్పుడు ఆ మీర్ఖాన్పేట బేగర్ కంచ ఏరియాకి అప్లికేబుల్ అవుతుంది. తర్వాత అకామిడేట్ చేయడానికి 600 ఎకరాల రైతులకు ఇచ్చిన ప్లాట్లు ఉన్నాయి. అంత లభ్యత ఉన్నప్పుడు మీ ప్లాట్కి డిమాండ్ ఎందుకు వస్తుంది? జస్ట్ ఆలోచించండి. <laughs> కొద్దిగా లోతుగా ఆలోచిస్తే అర్థమవుతుంది నా పాయింట్. సో కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు నా అడ్వైస్ కోసం, రైట్. తర్వాత రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, రింగుకు హంగులేమీ లేవట. ఏంటి అంటే పొదుపు చర్యలు. ఒక్కసారి బడ్జెట్ చూడగానే కేంద్ర ప్రభుత్వం వామ్మో అన్నదంట. Central lighting system, access path తీసేశారు. 21,550 కోట్ల రూపాయల బడ్జెట్ చూసి షాక్ అయిన కేంద్రం, రింగు రోడ్డు సగభాగానికి అంత బడ్జెట్టా అని అవాక్కయ్యారట. అంత వద్దే వద్దు అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేసి దాంట్లో ఏమేమి తగ్గించగలరనేది ఒకసారి స్టడీ చేయమని చెప్పి మళ్ళీ రీస్టడీకి, రీవర్క్కి, డిపిఆర్ మీద రీవర్క్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారట. రివైజ్డ్ బడ్జెట్ త్వరలో రూపొందించాలని ఆదేశాలు, అందుకు 10 రోజుల గడువు విధించారు. ఇది లేటెస్ట్ డెవలప్మెంట్. 8 వరుసల రోడ్డు ముందనుకున్నది 6 వరుసల రోడ్డు, చముక్కర మెరిచేలా సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ, 2 వరుసల సర్వీసు రోడ్డు, ఏ చిన్న రోడ్డు కూడా ఈ క్రాస్ ఇబ్బంది లేకుండా కిలోమీటర్కు ఒక వంతెనతో దేశంలోనే అతి పొడవైన తొలి ఎక్స్ప్రెస్ వే రింగ్ రోడ్డుగా నిలిచిపోవాల్సిన ట్రిపుల్ I ఇప్పుడు ఎలాంటి ప్రత్యేకతలు లేకుండా ఉండబోతుందా అన్న సందేహం వ్యక్తమవుతుందని ఈ లేటెస్ట్ దాని ప్రకారం సాధారణ రహదారులుగా మారబోతుంది. వాహనాల రద్దీ నేపథ్యంలో సాధారణంగా ఉండబోతుంది. ట్రాఫిక్ స్టడీ చేసిన తర్వాత 6 వరుసల్లో కన్స్ట్రక్షన్ మనకు తెలిసిన ఇంతకుముందు కూడా చెప్పాను, దాని ప్రకారం వెళుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం 162 కిలోమీటర్లలో మొత్తం 204 వంతెనను నిర్మించాలని నిర్ణయించారు. వాటిల్లో జాతీయ రహదారులు, ప్రధాన రాష్ట్ర రహదారులు క్రాస్ చేసే 11 ప్రాంతాల్లో భారీ ఇంటర్ ఎక్స్చేంజ్ వంతెనలు ఉంటాయి. మూసీ నది మీద వలిగొండ మండలం పొద్దుటూరు వద్ద, మంజీరా నది మీద పుల్కల్ మండలం శివంపేట వద్ద, హరిద్రా నది మీద తూప్రాన్ దగ్గర తూప్రాన్ వద్ద పెద్ద వంతెనలు ఉంటాయి. వాగులు వంకల మీద 105 సాధారణ వంతెనలు, పంట కాలువలు, భవిష్యత్తులో నిర్మించబోయే కొన్ని నీటిపారుదల శాఖ కాలువలు, చిన్న రోడ్లకు సంబంధించి 85 కల్వర్టులుంటాయి. ప్రతి ముప్పావు కిలోమీటర్లకు ఒకటి చొప్పున ఏదో ఒక నిర్మాణం ఏర్పాటవుతుంది. ఇప్పుడు వీటినన్నింటినీ భారీగా తగ్గించాలని కేంద్ర ఉపరితల రవాణా శాఖ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాను ఆదేశించింది. సగటున ప్రతి 2 కిలోమీటర్లకు ఒకటి చొప్పున నిర్మించేలా డిజైన్ మార్చి వంతెనల సంఖ్య గణనీయంగా తగ్గించాలని ఆదేశించింది. వెరసి వీటి సంఖ్య 100 లోపే ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. 2 రోజుల క్రితం ఉపరితల రవాణా శాఖ కార్యదర్శి వద్ద ఎన్హెచ్ఏ అధికారులు సమావేశం జరిగింది. మరో పక్షం 15 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అప్రైజల్ కమిటీ భేటీ అయి RRR బడ్జెట్కు ఆమోదముద్ర వేయాల్సి ఉంటుంది. ఈ తరుణంలోనే దీనికి సంబంధించి కీలకమైన సమావేశం నిర్వహించారు అనేది మనకు అంతరార్థంగా కనిపిస్తుంది. అంటే ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కూడా లేకుండా సింపుల్గా వంతెనలు గణనీయంగా తగ్గించి దీని మొత్తం రీవర్క్ చేయడం ద్వారా బడ్జెట్ను తగ్గించి ముందుకు తీసుకురండి. Then ఆ private public partnership appraisal committee okay చేస్తే ఆ తర్వాత దాన్ని కేంద్ర కేబినెట్ ఆమోదించి ఎన్హెచ్ఏకి మళ్ళీ రీటెండర్స్ కోసం పిలిచి ఆ తర్వాత ముందుకెళ్లాలని లేటెస్ట్ డెవలప్మెంట్. ముందు అనుకున్న దాని ప్రకారం టెండర్లు పిలిచారు, జనవరి 17 అన్నారు. ఆ తర్వాత 4-5 నెలల్లో అంటే మే నెలలో స్టార్ట్ కావాలి. కానీ ఇప్పుడు ఈ లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం బడ్జెట్ తగ్గించాలన్నారు కాబట్టి మళ్ళీ టెండర్ ప్రక్రియ పిలవాలి, మళ్ళీ దానికి ఒకటి నిర్దేశించ దానికి 45 రోజులు గడువు ఇవ్వాలి. ఆ తర్వాత టెండర్లు బిడ్ ఓపెన్ చేసి వర్క్ అలాట్ చేయాలి. ఆ తర్వాత 6 నెలలకు వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది లేటెస్ట్. అంటే దీని ప్రకారం 2026 మే కాదు కదా, జూన్ జూలై కల్లా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక 2-3 నెలలు వాయిదా పడే అవకాశం ఉంది. బట్ అది ఆశ్చర్యకరం కాదు. అంత ప్రతిష్టాత్మకమైన రింగ్ రోడ్డుకి ఈ హంగులన్నీ లేకపోతే భవిష్యత్తులో ఎలా? ఇప్పుడు మనం ఔటర్ రింగ్ రోడ్డును వితౌట్ సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఊహించుకోగలమా? ఆ ఎయిర్పోర్ట్లో మనం ఫ్లైట్లో వస్తుంటే అది దాన్ని చూస్తే ఎంత గమ్మత్తు అనిపిస్తుంటుంది, చాలా బాగుంటుంది. మరి అట్లాంటిది రీజనల్ రింగ్ రోడ్డు మీద అది ఆ లైటింగ్ సిస్టమ్ అది ఏం లేకుండా ఎలా చేస్తారు? తర్వాత అటు ఇటు దాటడానికి విపరీతంగా కల్వర్ట్లు అవసరం. ఆ కల్వర్ట్ల సంఖ్య గణనీయంగా తగ్గించడం అంటే అదో రకంగా ఇబ్బంది. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఏమన్నా కేంద్రంతో మాట్లాడుతుందా లేకపోతే అలా వదిలేస్తుందా అనేది మనము చూడాల్సిన పరిస్థితి. చాలా విచిత్రం అనిపిస్తుంది. <laughs> ఎనీవే చూద్దాం ఎట్లాంటి డెసిషన్స్ జరుగుతాయనేది. బట్ ఒకవేళ ఇదే ప్రాతిపదికన కేంద్రం ముందుకెళితే మాత్రం ఎంతో కొంత ప్రజలకు అసౌకర్యమే మిగులుతుంది, తప్పదు. దాని లక్ష్యం ఖచ్చితంగా తగ్గుతుంది. మనం ఏ లక్ష్యంతో అయితే ఒక భారీ ప్రాజెక్టును తలపెడతామో ఆ లక్ష్యం చేరుకోకపోవడానికి ఇలాంటి మార్పులు చేర్పులే కారణమవుతాయి. లెట్స్ చూద్దాం, వెయిట్ చూద్దాం ఏం జరుగుతుందనేది. ఇది తాజా సమాచారం రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి. ఈ సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా నా ఈ వీడియోను హైప్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. దాంతోపాటు జాయిన్ బటన్ నొక్కడం ద్వారా నెలకు 99 రూపీస్ మాత్రమే సబ్స్క్రిప్షన్ ఉంటుంది. ఎవరికైనా నా కంటెంట్ రీజనబుల్ అని అనిపిస్తే మాత్రం ఆ పని చేయండి. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.